జూలైనెలంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రములు దేవా. ఆగస్టు నెలలో కూడా మమ్మల్ని కాచి కాపాడమని వేడుకొనుచున్నాము తండ్రి. ప్రార్థన. ప్రేమామయుడైన తండ్రి దేవా, స్తోత్రములు నాయన. గడిచిన జులై నెలంతా మమ్మల్ని మీరు రెక్కల చాటున కాచి కాపాడినందుకు గాను ఆగస్టు నెలలోనికి క్షేమంగా ప్రవేశపెట్టిన మీకు స్తోత్రములు ప్రభువా. నీ కృపను మాకు తోడుగా ఉంచి మీ సహవాసంలో సంతోషంగా గడుపుటకు మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా. ఈరోజు మేము తలపెట్టిన కార్యములు సఫలం చేయండి తండ్రి. ఈరోజు ఎవరైతే బాధల్లో ఉన్నారో వారిని మీ కౌగిట్లో చేర్చుకొని ఓదార్చండి, ఆదరించండి తండ్రి. మీ కృప లేకపోతే మేమేమైపోతామో ప్రభువా. మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి సకల కీడుల నుండి, సమస్త శోధనల నుండి మమ్మల్ని తప్పించండి దేవా. తండ్రి దేవా, ఉదయాన్నే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. అప్పుడు మేము మా దినమంతా సంతోషిస్తాము తండ్రి. మీకే స్తోత్రములు దేవా. తండ్రి దేవా, ఈ నెలంతా మా ప్రయాణాలలో తోడయ్యుండి క్షేమంగా కాపాడి
వ్యాధుల నుండి స్వస్థపరిచి, బాధల నుండి, అప్పులు, ఆర్థికలేమి నుండి విడుదలనివ్వమని వేడుకుంటూ, కృపను చూపి మమ్మల్ని రక్షించిన మీకే స్తోత్రములు చెల్లిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.